లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకోవాలి. లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకోవాలి. లక్ష్మీ మంగను విధుల్లోకి తీసుకోవాలి. అరికట్టాలి అధికార రాజకీయ వేధింపులు. అరికట్టాలి అధికార వేధింపులు. అరికట్టాలి అధికార వేధింపులు. వర్ధిల్లాలి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్.
గత వారం రోజుల నుంచి ఆశా వర్కర్లు చేస్తున్నటువంటి దీక్షకి నేను ఇమీడియట్గా డిఎండిహెచ్ గారితో మాట్లాడడం జరిగింది. అక్కడ చేసేటువంటి ఆశా వర్కర్ ఎవరైతే ఉన్నారో మంగ లక్ష్మీ మంగ గారిని యథావిధిగా మళ్ళీ ఇదే జాబ్లో కంటిన్యూషన్ కోసం, అలాగే అలాగే జీ ఏదైతే నాగరాజు నాగబాబు నాగబాబు మీద వచ్చినటువంటి ఆరోపణల్ని మేము పరిగణలోకి తీసుకుంటున్నాం. ఇమీడియట్లీగా అది ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ జరుగుద్ది. ఎంక్వైరీ చేసిన తర్వాత ఇరువురు కూడా కేసులు పెట్టుకోవడం జరిగింది. ఆ కేసుల్ని మేము ఫర్దర్గా డిఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా త్వరలోనే దీన్ని కూడా సమస్య పరిష్కారం చేస్తాం. అంతవరకు మీకు మీకు సంబంధించినటువంటి మన లక్ష్మీ మంగ గారు యథావిధిగానే ఉద్యోగంలో కొనసాగుతారు. ఎవరూ కూడా భయభ్రాంతులు గురి కావద్దు. ఎప్పుడు మా ప్రభుత్వం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. ఏదైనా సమస్య వస్తే మీ సంబంధిత అధికారికి తెలియజేయండి. వాళ్ళు స్పందించకపోతే నేను ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను. నాకు తెలియజేయండి. నేను పై అధికారితో మాట్లాడి మీ సమస్యని పరిష్కరించేలాగా నేను చర్యలు తీసుకుంటాను. అలాగే గత ప్రభుత్వం ఎలాగుందో మీ అందరికీ తెలుసు. కానీ మన ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరిని కూడా న్యాయం చేసే విధంగా ఈరోజు ముందుకు వెళ్తుంది. కనుక మన ప్రభుత్వం మీద మనం ఎప్పుడూ కూడా వేరే విధంగా రోడ్ల మీద ఇలాగ చేయటం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ఇమీడియట్లీగా నాకు తెలియజేయండి. అంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలాగా మేము ఉండం. తప్పకుండా వెంటనే స్పందిస్తాం. వాటిపై తగే తగు చర్యలు తీసుకోవడం మా గవర్నమెంట్ ద్వారా జరుగుతుంది. కాబట్టి మీ అందరూ దయ ఉంచి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం. మీకు ఎలా